Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారు? ఫ్రెండ్స్, నేను ఈరోజు చేసే న్యూ రెసిపీ బియ్యం పల్లీలతో కొత్తగా బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, 2 కప్పుల బియ్యానికి 1 కప్పు పల్లీలు తీసుకొని 2-3 టైం బాగా వాష్ చేసుకొని 5 to 6 hours అయితే నానబెట్టుకోవాలి. ఫ్రెండ్స్, 6 అవర్స్ తర్వాత చూస్తే పల్లీలు అనేటివి ఇలా పూర్తిగా నానిపోయి అయితే ఉంటాయండి. వాటర్ని తీసుకొని ఒకసారి వాష్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మిక్సీ జార్ తీసుకొని అందులోనైతే రైస్ పల్లీలు అయితే యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇందులో మీరు కావాలంటే 1 కప్పు అటుకులైనా యాడ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నేనైతే అటుకులేం యాడ్ చేయట్లేదండి, 1 కప్పు రైస్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఫ్రెండ్స్, వాటర్ యాడ్ చేసుకొని చాలా మెత్తని పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలండి. ఇలా పట్టుకుంటే చాలా స్మూత్గా అయితే ఉండాలండి పిండి అనేది. ఫ్రెండ్స్, పిండి అనేది ఒక బౌల్లో యాడ్ చేసుకొని 5 to 6 hours పక్కన పెట్టేసుకోవాలి. 5 అవర్స్ తర్వాత చూస్తే పిండి అనేది ఉంటుందండి. ఒకసారి బాగా కలుపుకొని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని దోశలు వేసేసుకోవడమేనండి. ఫ్రెండ్స్, దోశ ప్యాన్ పెట్టేసుకొని దోశ అయితే వేసుకోవాలండి. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఎప్పుడూ చేసుకునే స్టైల్లో కాక కొంచెం డిఫరెంట్గా బియ్యం పల్లీలతో ఇలా దోశ ప్రిపేర్ చేయండి. హెల్దీ కూడా అండి ఇది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా నైట్ డిన్నర్ అయినా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. ఫ్రెండ్స్, ఎలాంటి పప్పులు వాడకుండా బియ్యం పల్లీలతో హెల్దీగా దోశ అయితే ప్రిపేర్ చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. దోశ అనేది ఇలా ఉంటే సరిపోతుందండి. తిప్పేసుకొని 2 సైడ్స్ కాల్చుకోవాలి. ఫ్రెండ్స్, రిమైనింగ్ కూడా ఇలానే వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ దోశలోకి పల్లి చట్నీ, టమాటా చట్నీ చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, దోశ అయితే వేసుకొని ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి.
టేస్టీ టేస్టీ దోశ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే ఇందులోకి టమాటా పల్లి చట్నీ అయితే వేసుకుంటున్నానండి. చాలా మెత్తగా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వీడియోస్ తర్వాత ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడూ చేసుకునే దోశలు కాకుండా ఎలాంటి పప్పులు వేయకుండా ఇలా పల్లీలు బియ్యంతో దోశ ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది హెల్దీ కూడా ఫ్రెండ్స్. దూది లాంటి మెత్తని దోశ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ దోశ.